మంచిది. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త, మీ బైబిల్ తెరిచి లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలు.
ఇదిగో, ఆ జన సమూహములో ఒకడు, బోధకుడా, నా కుమారుని కటాక్షింపుమని నిన్ను వేడుకొనుచున్నాను. వాడు నాకొక్కడే కుమారుడు. ఒక దెయ్యము వానిని పట్టును. పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయుచు రొమ్ము కారునట్లు అది వానిని విలవిలలాడించుచు గాయపరచుచు వానిని వదలి వదలక ఉండును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను వేడుకొంటిని కాని వారి చేత కాలేదని మొరపెట్టుకొనెను. అందుకు యేసు.
చాలు, ఇక చాలు, చాలా కష్టపడుతున్నాం. మంచిది. ఈ లేఖన భాగంలో ఒక వ్యక్తి తన కుమారునికి కలిగిన పరిస్థితిని బట్టి దేవుని దగ్గరికి రావటం జరిగింది. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, మానవుని యొక్క ఆలోచన దేవుని దగ్గర దేవుని దగ్గరికి రావటానికి ముందుగా మానవుడు చేయాల్సిన ప్రతి ప్రయత్నము చేస్తాడు, చేయాల్సిన ప్రతి పని చేస్తాడు. తన కుమారుడు, తనకు ఒక్కడై ఉన్న తన కుమారుడికి ఏం పట్టిందంట? దయ్యం పట్టిందంట. మీ ఊర్లో మీకు కాదులేండి, మీ ఊర్లో దయ్యం పడితే ఏం చేస్తారు? యేసు ప్రభు దగ్గరికి వస్తారా? వస్తారా? ఒక వారం అంతా పిల్లోడికి మోషన్స్ అవుతూనే ఉన్నాయి, ఏం చేస్తారు? ఒక వారం అంతా దగ్గుతూనే ఉన్నాడు, ఏం చేస్తారు? మాత్రలు వాడతారా? మందులు వాడతారా? అంతరాలు కదమ్మా కట్టేది, మర్చిపోయారా మీరు? దయ్యం పడితే ఏం చేస్తారు? మాంత్రికు దగ్గరికి వెళ్తారు. లోకం అంతా తెలిసిన సత్యం ఇది.
ఇది మీకు తెలియని సత్యమేం కాదు. అయితే తనకు ఒక్కడై ఉన్న కుమారుడికి దయ్యం పట్టిందట. దయ్యం పట్టినప్పుడు శిష్యుల దగ్గరికి వచ్చాడు మొదట. అయ్యా, యేసు ప్రభుల వారు ఎక్కడున్నారు? నా కుమారుడికి కొంచెం ఆరోగ్యం బాగలేదు అని శిష్యులను అడిగితే శిష్యులు అన్నారు, ఏమైంది చెప్పండి, ఒకవేళ మా చేత కాకపోతే చూద్దాం అన్నట్టుగా వాళ్ళు అడిగారు. వాడు బాగానే ఉంటాడయ్యా, అనుకోకుండా ఒకానొక సమయంలో విపరీతమైన కేకలేస్తాడు. వాణ్ణి సాధు చేయటానికి, వాణ్ణి సమాధానపరచడానికి మేమెన్ని ప్రయత్నాలు చేసినా వాడు నిమ్మల పడటం లేదు. తరచుగా ఆ పరిస్థితి వాడికి వచ్చినప్పుడు పరిగెత్తుకొని వెళ్ళి నిప్పుల్లో పడతాడు. నిప్పులు కనపడకపోతే నీళ్ళల్లో పడతాడు. ఏమయ్యా సహోదరులారా, శిష్యులు అనుకుంటున్నారు, సహోదరులారా, మీలో ఎవరైనా ఆ కుర్రుడికున్న బలహీనత నుంచి కొంచెం విడుదల కలిగించండి. చేయాల్సిన ప్రయత్నాలు వాళ్ళు చేశారు, విఫలమైపోయింది. అంతలో యేసు ప్రభుల వారు కొండ మీద ప్రార్థన ముగించుకుని దిగి వచ్చారు. యేసు ప్రభుల వారిని అడిగారు, అయ్యా, నీ శిష్యుల దగ్గర తీసుకొచ్చాను, వారి చేత కాలేదు, నీ చేత ఏమన్నా అవుతుందా అని అడిగారు. యేసు ప్రభుకు అసాధ్యమైనది ఏదైనా ఉందా? స్వరమెత్తి చెప్పండి. ప్రపంచములో ఈ అందమైన సృష్టి అంతయు కూడా యోహాను భక్తుడు రాస్తాడు కదండి, ఆయన లేకుండా ఏదీ కలగలేదు. ఆమేన్. Praise the lord. ఆదికాండం మొదటి అధ్యాయంలో జలముల పైన ఆత్మ, జలముల పైన ఆత్మ అల్లాడుచుంది.
కానీ సృష్టి జరగలేదు, సృష్టి కార్యము జరగలేదు. ఎప్పుడు కలిగిందో తెలుసా? వాక్కు విడుదలైనప్పుడు, వాక్యము బయటకు వచ్చినప్పుడు వెలుగు కలుగును గాక అనే వాక్యం ఎప్పుడైతే ఓపెన్ అయిందో అద్భుతాలు జరగడం ప్రారంభమయ్యాయి. ఆయన లేకుండా ఏదీ కలగలేదు. అయితే యేసు ప్రభుల వారి దగ్గరికి వచ్చిన ఈ వ్యక్తి తన కొడుకును తీసుకుని వచ్చాడు. ఏం పట్టిందండి చెప్పండి మరొకసారి, ఏం పట్టిందండి? ఇక్కడ దయ్యం పట్టిన వాళ్ళు ఒకసారి అల్లుడు చెప్పండి. ఎవరికి పట్టలేదా? మీకు దయ్యాలే లేవా? నిజంగా చెప్పండి. కోప్పడటం ఒక దయ్యమే, అలగటం ఒక దయ్యమే, సనుగు కొనటం ఒక దయ్యమే, ప్రార్థన చేయకపోవటము దయ్యమే. దయ్యాలంటే ఎట్లుంటాయనుకున్నారు మీరు? మీరే మాట్లాడుతుంటారు కదండి అప్పుడప్పుడు. కోపం వచ్చిందనుకో, కంటిన్యూ చేయాలి, ఫిలప్ చేయాలా. నేను మనిషిని కాదు. ఎవరు? కరెక్ట్ చెప్పండి. నేను మనిషిని కాదు. ఎవరు నువ్వు? దయ్యం. లోకంలో అనేకులకు దయ్యాలు పడుతున్నాయి. ప్రియులారా, ప్రతి ఇంటిలో ప్రతి ఇంటిలో దయ్యాలు సంచరిస్తూనే ఉన్నాయి. ఎలాంటి దయ్యాలో మీకు అర్థమైంది, నేను ఓపెన్ చేశాను కాబట్టి. ప్రతి ఇంటిలో ఉన్నాయి. దయ్యాలు లేని ఇల్లే లేదు. అయితే దయ్యం పట్టినప్పుడు ఈ వ్యక్తి ఎవరి దగ్గరికి వచ్చారు? యేసు ప్రభుల వారి దగ్గరికి వచ్చారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. Praise the Lord, hallelujah. నీ ఇంటిలో దయ్యపు కార్యాలు జరిగాయి. అనుకోకుండా ఒక పెద్ద సమస్య ఇంటిలో వచ్చి పడింది. ఎవరి దగ్గరికి వెళ్తావు? ఎవరి దగ్గరికి వెళ్తావు? పోలీస్ స్టేషన్కి వెళ్తావా? పంచాయతీ పెట్టుకుంటావా? ఈ వ్యక్తి యేసు ప్రభుల వారి దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు. అక్కడ రాయబడుతుంది, ఆయనకు మొరపెట్టెను. చదవండి ఆ మాట. దానిని వెళ్ళగొట్టుడని, ఆ మొరపెట్టుకొనెను. స్తోత్రం చెప్పండి గట్టిగా. Praise the Lord. దీని అర్థం ఏంటో తెలుసా? సేవకులు కూడా కొన్ని సందర్భాల్లో సమస్యలు ఛేదించలేరు. ఆమేన్ చెప్పండి. ఆమేన్. మా మటుకు మేమేం చెప్తామో తెలుసా? ప్రార్థన చేస్తాం, మీరేం కంగారు పడకండి. ప్రార్థన చేస్తాం, మీరు ధైర్యంగా ఉండండి. ప్రార్థన చేస్తాం, మీరేమి దిగులు పెట్టుకోకండి. ఇలాగ చెప్తాం మేము. కానీ కార్యమును సఫలపరచువాడు దేవుడు ఒక్కడే. ఆమేన్. కొంతమంది సేవకుల మీద ఆధారపడి ఉంటారు. సీనియర్ సేవకుల మీద ఆధారపడే వాళ్ళు కొందరున్నారు, జూనియర్ సేవకుల మీద ఆధారపడే వాళ్ళు కొందరున్నారు, మరి కొందరు తెలిసిన సేవకుల మీద ఆధారపడే వాళ్ళు కొందరున్నారు. నేనంటాను, సేవకుడికేం దయ్యాలు పట్టలేవా? పేతురు, నీకేం దయ్యం పట్టిందా లేదా? చూడండి ఆ మాట లూకా సువార్తలోనే చివరి అధ్యాయులలో ఇరవై రెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. సీమోను సీమోను, ఇదిగో సాతాను మిమ్మలను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మల్ని కోరుకొనెను. సాతాను మిమ్మల్ని పట్టి, ఏం పట్టిందంట పేతురుకు? మాట్లాడండి, ఏం పట్టిందంట? దయ్యం పట్టింది కాబట్టి అబద్ధం ఆడాడు. ఇప్పుడు అబద్ధం ఆడేది ఎవరు చెప్పండి? చెప్పండి ఎవరు? నా ప్రియమైన దేవుని సంగమా, సమస్యలు లేని వాళ్ళు లేరు. దయ్యం పట్టిన వాళ్ళల్లా ఏం చేస్తారు తెలుసా? దయ్యం పట్టిన వాళ్ళంతా ఏం చేస్తారు తెలుసా? రాత్రిలో నిద్ర పట్టదు వాళ్ళకి. ఏం పట్టదు? నిద్ర పట్టదు. ఇప్పుడు కొత్తగా టెక్నాలజీ పెరిగింది కనుక ఈ రెండు చెవులలో కనపడకుండా ఏం పెట్టింటారు? చెప్పాలి, ఇయర్ బడ్స్ కదా. మాట్లాడుతూనే తిరుగుతూ తిరుగుతూనే సరే, ఎప్పుడు? రాత్రి రెండు గంటల సమయం. రాత్రి రెండు గంటల సమయంలో నేను పదిన్నర ఆ టైంలో బస్సు దిగుతా మా ఊర్లో. ఈ జుట్టల్లా ఇట్లా వచ్చి ఉంటుంది కూడా, ఈడు దాకా వచ్చి ఉంటుంది, ఇది కనపడదు, ఇది కన్ను కనపడదు అట్లా అంటాడు. ఒక్కొక్కరు ఒక అవతారం.
ఒకటికి ప్యాంటు చినిగిపోయి ఉంటుంది, చినిగిపోయిన ప్యాంట్ వేసుకుంటాడు, అది స్టైల్ అంట. ఏం పట్టింది వీళ్ళకి? ఏం పట్టింది? దయ్యం పట్టింది. దయ్యం పట్టి రాత్రులు తిరుగుతూ ఉంటారు. రాత్రులు బుర్ర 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 ఎంత స్పీడో. ఇంట్లో ఉంటారు, పిల్లలు ఉంటారు, ముసలోళ్ళు ముతుకోళ్ళు ఉంటారు. రోడ్ల మీద చూసుకోరు, బుర్ర అని తిప్పుతా పోతూ ఉంటారు. ఎంత స్పీడ్ పోతూ ఉంటారు. మళ్ళీ పోయేటోళ్ళు అటు పోతారా, బండిట పండబెట్టి పోతూ ఉంటారు. ఒకనొక సందర్భంలో థర్టీ ఫస్ట్, అది డిసెంబర్ థర్టీ ఫస్ట్, నా షాప్ నేను డెకరేషన్ చేసుకుంటున్నా. తెల్లవారితే జనవరి కనుక, అప్పుడు నేను ప్రభు నమ్ముకోలేదులేండి. ఒక వ్యక్తి బైక్ నడుపుతూ ఉన్నాడు, పెద్ద సౌండ్ వస్తుంది. ఎలా నడుపుతున్నాడంటే రెండు కళ్ళకి గంతలు కట్టుకున్నాడు. ఇక స్పీడ్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. రాత్రి దాదాపుగా రెండు గంటలు అయిపోయింది. అది చాలా స్పీడ్ వెళ్తున్నాడు. అనుకోకుండా కాంత దూరాన ఒక లారీ సందుల నుంచి ఇలా బయటకు వచ్చేసింది. అక్కడ షాప్ దగ్గర కొంతమంది పని చేసుకున్న వాళ్ళందరూ కూడా పోయారు, వీడు అయిపోయింది వీడి కథ. రెండు కళ్ళ గంతలు కట్టుకొని బండి ఎలా పోతున్నాడు అంత స్పీడ్ వెళ్తున్నాడు. ఆ మధ్యలోనే లారీ కంటే ముందుగానే ఏం అడ్డం వచ్చిందో ఏమో, బైక్ ఎగిరి మనిషి సుమారుగా వెళ్ళిపోయాడు. పొద్దున కల్లా చూసాము, ఆ మనిషికి ఇదంతా దొక్కిపోయింది, ముక్కు దొక్కిపోయింది, మూతి దొక్కిపోయింది, కన్ను దొక్కిపోయింది. కాలు మీద కాలు వేసుకుని టీ తాగుతున్నాడు పొద్దున. ఏం పట్టింది వాడికి? ఏం పట్టింది? కొందరు ఏం చేస్తారు తెలుసా? హ్యాండిల్ పట్టుకోవడానికి ఇచ్చి ఉంటారు తెలుసా మీకు? అవునా, బైక్కి హ్యాండిల్ ఎందుకు ఇచ్చారు? వదిలేనికా? వదిలేనికా? అది పట్టుకొని నడపరు, ఇది వదిలేసి మన నడుపుతూ ఉంటారు, వదిలేసి నడుపుతూ ఉంటారు. ప్రేమైన దేవుని సంగమా, వీళ్ళకి ఏం పట్టింది చెప్పండి? దయ్యం పట్టింది. బాగానే చెప్పారు మీరు, బాగా వాక్యం వింటున్నారు కదా. అయితే దయ్యం పట్టిన నీ పిల్లల కోసము నీవు దేవుని దగ్గరికి వస్తున్నావా? Praise the Lord, praise the Lord. వాడు తరచు నీళ్ళలోను నిప్పులోను పడుతున్నాడు. వీడెక్కడ పడుతున్నాడు? వీడెక్కడ పడుతున్నాడు? సందులలో తిరుగుతూ ఉన్నాడు. వీడెక్కడ తిరుగుతున్నాడు? రోడ్లంట తిరుగుతూ ఉన్నాడు.
కొంతమంది చూసారా మీరు బైక్ మీద అప్పుడప్పుడు గమనిస్తుండండి, ఈ గుండీలన్నీ దాకా ఇప్పింటారు. అవి పెట్టుకోవడానికే కదా ఇచ్చేది. అవి ఇప్పేసి ఎనికేసి ఇట్లా సొక్క. ఆ స్టైల్స్ తట్టుకోలేము లేక, భరించలేములేండి ఇంకా. అవునా కదా? అవునా కదా? ఈ మధ్య స్టైల్ పెరిగిపోయింది, ఇదంతా గొరిగేసి ఇది పిట్టగుడి పెట్టారు ఇట కటింగు అంత పోయింది, పైన పిట్టగుడి పెట్టినారు, అంత పైన షేపు. ఇది ఇట్టనాలా, ఇది ఇట్టనాలా, ఇది ఇట్టనాలా మొత్తం. అది ఎవడన్నా బోలిచిండ్రో చూడండి ముకట అట్లా ఆ స్టైల్ వచ్చేసారు లాస్ట్కి. అవునా కాదా? అవునా కాదా? ఏం పట్టిందండి వీళ్ళకి? చెప్పండి, చెప్పండి. వాడికి పట్టింది ఒకటే. యేసు ప్రభు దగ్గరికి వచ్చి నా తండ్రి కుమారుడికి పట్టింది ఒక దయ్యమే. కానీ మన ఇంట్లో ఉన్న పిల్లలకి తల్లులకి ఎన్ని దయ్యాలు పట్టాయి? ఎన్ని దయ్యాలు పట్టాయి? ఆలోచించండి అయ్యలారా, దేవుని మాటలు జాగ్రత్తగా వినండి. వాడు తరచూ నీళ్ళలోను నిప్పులోను పడుతుంటే యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చాడు. అయ్యా, నా కొడుకు పరిస్థితి బాగలేదు, నా కుమారుని పరిస్థితి బాగలేదు, వీడు స్వస్థపరచబడినట్లుగా సాయము చేయండి నాయన. దేవునికి మొర పెట్టడం నేర్చుకున్నాడు. ఆమేన్. Praise the lord. తల్లిదండ్రులైన వారు పిల్లల్ని దేవుని దగ్గరికి తీసుకొని రావాలి. తల్లిదండ్రులైన వారు పిల్లల కొరకు మొర పెట్టాలి. వాక్యం చెప్తుంది, రేయి మొదటి జామున నీ పసి పిల్లల ప్రాణము కొరకు లేచి నీళ్లు కుమ్మరించినట్టుగా నీ హృదయమును కుమ్మరించు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నీ పిల్లలు దేవుని దగ్గరికి తీసుకురాగలుగుతున్నావా? ఎలాంటి దయ్యమైనా, ఏ దయ్యమైనా విడిపించే శక్తివంతుడు యేసు ప్రభుల వారు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో అనుభవాలు గుండా ప్రయాణం అవుతున్నావు. ఈ అనుభవాలలో నీకు అర్థం కావాల్సింది ఒకటే, ఈ పరిస్థితులను అధిగమించాలంటే యేసు ప్రభుల వారి దగ్గరికి వెళ్తే తప్ప నాకు విడుదల లేదు. ఆమేన్. Praise the Lord, praise the Lord.